ఇలా మూర్ఖుల్ని కాకుండా బుద్ధిబలం ఉన్న వాళ్ళని వెతకాల్సి వస్తే మీ పని క్షణంలో అయిపోయేది.
అదెలా?
అరే మేమేమా, ఇంకా మా సిబ్బంది అంతా తెలివైన అధికారులు, ఎంతో తీక్షణంగా ఆలోచించేవారు. ఇంకా సిపాయిల మాట అడగనే వద్దు, అందరినీ మించి నేనున్నాను. బుద్ధిబలానికి నేనే ఒక సంకేతం. ఎంతటి వారైనా సరే మేము కారాగారానికి పంపించాం. ఎవరిపైననో ఒకసారి మా దృష్టి పడిందంటే, అంటే ప్రతిసారి నేను మాత్రమే కాదు, ఒక్కొక్కసారి అవతల వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళేమో మమ్మల్ని మూర్ఖుల్ని చేసి మా చేతుల్లోంచి జారిపోతూ ఉంటారు. ఉదాహరణకి మీరు.
ఎలాంటి మూర్ఖ పుత్రుణ్ణిచ్చాడా పైవాడు? అసలు ఏం చెయ్యాలి వీణ్ణి నేను? ఉన్నదొక్కడు, వాడేమో మూర్ఖుడు. నా అదృష్టమే అలా ఏడ్చింది. ఓ దేవుడా, ఏ పాపానికి శిక్ష వేస్తున్నావు చెప్పు. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు నా వైపు? ఆ సిగ్గులేని గాడిదా, తినేస్తావా ఏంటి నన్ను?
ఏమైందమ్మా, మీరు మీ పుత్రుని అలా నిందిస్తున్నారెందుకు?
వాణ్ణి నిందించక ఇంకేం చెయ్యను? ఒట్టి మూర్ఖుడు వాడు, కాస్త కూడా తెలివి లేనివాడు. అయినా నమ్మకం లేకపోతే మీరే మాట్లాడి చూడండి.
సరే సరే, మీరు కాస్త ఊరుకోండి, మేము వస్తున్నాం.
పదండి వెళ్దాం.
ఏం చిన్నారి మిత్రుడా, ఇది చెప్పు, 1 1 ఎంత అవుతుంది?
11.
లోకంలో స్వచ్ఛమైన భావం ఏమిటో చెప్పు.
అసహ్యం.
మన మహారాజు గారు ఎవరు?
భగవంతుడు.
చూసారా? చూశారుగా మీరు ఈ మూర్ఖుడి మూర్ఖత్వానికి పరాకాష్ట చూసారా? ఈ బుద్ధిహీనుడికి ఈ మాత్రం కూడా తెలీదు మన దేశానికి రాజు సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలని. ఏం చేసుకుని ఇలాంటి మూర్ఖ సంతానాన్ని? ఇది చాలదన్నట్టు నిన్న వీడి మూర్ఖత్వం ఏకంగా హద్దులు దాటిపోయింది. బాబు కాస్త మంచినీళ్లు తెచ్చివ్వు అన్నాను, వాడు వచ్చేలోపు నాకు నిద్ర పట్టింది. ఇక ఈ మూర్ఖుడు రాత్రంతా నా తల దగ్గర మంచినీళ్ల చెంబుతోనే నిల్చున్నాడు.
అమ్మా, మీరు వచ్చే ఆదివారం మీ పుత్రుని తీసుకుని రాజమహల్కి రాగలరా?
రాజ్మహల్కా? అలా ఎందుకు?
ఒకవేళ మహారాజు గారిని చూస్తే వీడి భవిష్యత్తు బాగుపడచ్చు.
మహారాజును దర్శించే అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు? మేం తప్పకుండా వస్తాం.
ధన్యవాదాలమ్మా.
తమరు ఇక్కడున్నారా మహాశయ? మేము మిమ్మల్ని వెతుకుతూ మొత్తం నగరం అంతా గాలించాం. ఇక నడవండి.
ఎక్కడికి నడవాలి?
మా గురుగారు మిమ్మల్ని తలుచుకున్నారు.
అయితే
అందుకే రండి.
నేను ఒప్పుకోకుంటేనో?
ఒప్పుకోకపోయే సమస్య లేదు, మీరు మాతో వచ్చి తీరాల్సిందే. ఇక్కడ మమ్మల్ని కాదనే శక్తి ఎవరికీ లేదు.
బెదిరిస్తున్నారు.
ముమ్మాటికి మేం మీ కాళ్ళు పట్టుకుంటాం, పట్టుకొని అసలు వదిలిపెట్టమంతే. అప్పుడు మీరు మాతో రావడానికి సిద్ధమైపోతారు. మేము మీ కాళ్ళు పట్టుకుంటే అప్పుడు మీకు మాతో రాక తప్పదుగా.
రండి మహాశయ, మాతో పాటు రండి, మా మీద కనికరం చూపించండి.
అలా మీరు మాతో రాకపోతే మా గురువు గారు జుట్టు పీక్కుంటారు, మా ఇద్దరి భరతం పట్టేస్తారు. మీరు రావాలి, మా మీద దయ చూపాలి.
ఆ భగవంతుడు మీకు మేలు చేస్తాడు.
అయ్యో వదలండి,
రే వదిలిపెట్టండి,
ఇద్దరు మూర్ఖులైతే ఇక్కడే ఉన్నారు. పదండి, ఎక్కడికి వెళ్ళాలి?
చూసారా, ఇందాకే చెప్పాం కదా ఇక్కడ మమ్మల్ని ఎవరూ కాదనలేరని. పదండి పదండి
పదండి.
పదండి పదండి.
పదండి పదండి.
ప్రియా, ఎక్కడికెళ్తున్నావు? ఏమైంది? ఏమైందంటే మాట్లాడవేంటి?
మీరు నన్ను ప్రియా అన్నారా?
అన్నాను.
సాక్షాత్తు మావారు నా దేవుడు నన్ను ప్రియా అన్నారా?
అన్నాను,
నా పూజ్య పతి దేవులు నన్ను పెళ్ళైన ఇన్నేళ్లకి మొదటిసారి నన్ను ప్రియా అన్నారా?
మనసారా అన్నాను.
ధన్యురాలిని స్వామి, ధన్యురాలిని.
ప్రియా, నువ్వంటే మాకెంతో ప్రేమ. నువ్వు నా అర్ధాంగివి ప్రియా, ధర్మపత్నివి. నిన్ను ప్రియా అనకుండా ఇంకెవర్నంటాన్ చెప్పు పిచ్చిదానా.
ఓ దేవుడా, నాకీ సంతోషాన్ని తట్టుకునే శక్తి నువ్వు. ఈ సంతోషంలో నా ప్రాణాలే పోతాయేమో స్వామి. ఈ ఆనందంలో నేను ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నా.
వద్దు, అదేమీ వద్దు, వద్దు. ఈరోజు ఏ ప్రతిజ్ఞలు వద్దు. ఈరోజు అసలేమీ వద్దు. మళ్ళీ నువ్విలా ప్రతిజ్ఞ చేసే అవకాశమే రాదేమో.
ఎందుకని స్వామి?
అతిథులొస్తున్నారు మనింటికి, రామకృష్ణ పండితులు.
అతిథులా? ఎందుకని?
వారు నిన్ను కలిస్తేనే కదా మేం తప్పించుకునేది.
ఏంటి?
ఏం లేదు, మేమంటున్నదేంటంటే మేమతనికి చూపించదలిచాం, వారికి తెలియజేయదలిచాం, ఈ కలియుగంలో కూడా నీ వంటి పవిత్ర నారి, నీ వంటి సమర్థమైన జీవన సహచరి, నీ వంటి ఆదర్శ ధర్మపత్ని కూడా ఉంటుందని.
కానీ మరి స్వామి, ఇప్పుడే మీ దీర్ఘాయువు కోసం మందిరానికి వెళుతున్నాం.
పిచ్చిదానా, అతిథి సత్కారాన్ని మించిన పూజ వేరొకటుంటుందా? ఇప్పుడొద్దు, తర్వాత వెళ్ళు మందిరానికి. ఈరోజు అతిథి సత్కార ధర్మం నిర్వర్తించు. లోపలికెళ్ళు, వెళ్ళి అల్పాహార ఏర్పాట్లు చూడు. వెళ్ళు.
ఆజ్ఞ స్వామి, తమ ఆజ్ఞ.
ఇంకొన్నాళ్లే నీ గోల. ఆ తర్వాత నువ్వెవరు, మేమెవరము. మేమెప్పుడు రెక్కలు టపటపలాడిస్తూ పైకెగిరే పక్షులం. టప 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 టప.
ఇంకా ఎంతసేపులా స్వామి? వీరికి చెప్పండి త్వరగా తమాటాడి నేటికి ముగించమని.
అరే కాస్త ఆగండి చిన్నరాణివారు, పెద్ద మహారాణికి కాస్త ఆలోచించుకునే సమయం ఇవ్వండి.
అయినా ఇందులో ఆలోచించడానికి ఏముందని? ఈ గళ్ళన్నీ ఖాళీ ఖాళీగా ఉన్నాయి కదా, ఏదో పావు తీసి ఖాళీలో పెట్టమనండి.
<laughs> చిన్నరాణివారు అలా చేయకూడదు. ఇది చదరంగం ఆట, ఆలోచించి మరీ ఎత్తువెయ్యాలి ఇందులో.
ఎత్తులు వేయడానికి వీరు ఆలోచించడం ఎందుకట? ఎత్తులు వేయడంలో మంచి దిట్ట కదా. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తారు? ఏవో ఎత్తులు వేయడమే కదా. మహారాజా, ఇంకా చాలండి ఇవన్నీ. మేం మీకోసం ప్రత్యేకమైన వంటకాలు చేయించాం. కాకరకాయ హల్వా, ధనియాల కూర.
వంటకాలేం చేశారు?
కాకరకాయ హల్వా ఇంకా ధనియాల కూర, పైగా అరటి తొక్కలతో మురబ్బా చేయించామే. అది మీరు తిన్నారంటే లొట్టలేస్తూ కూర్చుంటారు.
సరే.
మేం వెళ్ళి ఇప్పుడే అన్ని సిద్ధం చేసేస్తాం, కానీ మేం తిరిగొచ్చేసరికి ఆట పూర్తి అవ్వాలి అంతే.
రండి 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 రామకృష్ణ పండితుల వారు, రండి. స్వాగతం, సుస్వాగతం. పోయినసారి మీరు మా నివాస స్థలానికొచ్చినప్పుడు సరిగ్గా సేవా సత్కారాలు చేయలేకపోయాం మేము. అందుకనే ఇలా మా తప్పుని సవరించుకోవాలనుకుంటున్నాం. మీరు లోగడ చేసిన అతిథి సత్కారాలకి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం.
నా భాగ్యం ఆచార్య, నా భాగ్యం. మహారాజ గురువులు తాతాచార్యుల ఆహ్వానం అందుకునే భాగ్యం కేవలం అదృష్టవంతులకే లభిస్తుంది కదా. మీ ఆహ్వానానికి కృతజ్ఞతలు ఆచార్య. కానీ మీరు మరిచినట్టున్నారు, నేనిక్కడికి రావటం రెండోసారి కాదు, ఇది మూడోసారి.
అప్పటి మాట అంటున్నారా మీరు? అప్పుడు మీరు మా డబ్బంతా దోపిడీ చేయించారు, మా ఇంట్లో దొంగతనాలు చేయించారు మల్లు దేవుడి చేత.
చిత్తం.
ఏం పర్వాలేదు, మేము అది ఎప్పుడో మర్చిపోయాం, మీరు మర్చిపోండి. అందులో ఎవరి తప్పు లేదు, ఆ పరిస్థితి అలాంటిది. అసలు విషయం ఏమిటంటే, నిజానికి మనం ఒకరినొకరం అర్థం చేసుకోలేదు. లేదంటే అంత దుర్మార్గులు కారు మీరు.
వీడి దుర్మార్గాన్ని నరకంలో కూర్చున్న చిత్రగుప్తుడు కూడా గణించలేడేమో. వీడు చేసిన పాపాలు ఆ చిత్రగుప్తుడు ఎన్నేళ్లుగా రాస్తున్నా ఎంతకీ తెగటం లేదేమో.
పొట్టి పాపాత్ముడు కదా వీడు.
శిష్యులారా, వెళ్ళి గురుమాతకు చెప్పండి, అతిథొచ్చారు కదా, అల్పాహారం తీసుకురమ్మని చెప్పండి.
గురుగారు.
చిత్తం గురుగారు, ఇప్పుడే పిలుచుకొస్తాం.
కూర్చోండి కూర్చోండి. ఎలా సాగుతుంది మీ వేట? మూర్ఖులెవరన్నా దొరికారా లేక?
దొరుకుతారులేండి ఆచార్య, మూర్ఖత్వానికేముంది, దాచినా దాగదది, కళ్ళ ముందే ఉంటాడు, కాకపోతే గుర్తించే శక్తి ఉండాలంతే.
ఆ మాట నిజమే, కళ్ల ముందుంటారు కానీ గుర్తించడం జరగదు. మేం మీకు ముందే చెప్పాం, ఏ సంకోచము, ఎలాంటి పక్షపాతం ఉండకూడదు ఈ విషయంలో. ఎక్కడ మూర్ఖుడు దొరికినా పట్టుకోవాలి, బంధించేయాలి, ఏమీ ఆలోచించకూడదు. ఎవరి భార్య అయినా ఎవరి భర్త అయినా సరే, కర్తవ్యం కదా మరి.
అవును అవును.
నిజం చెప్పాం కదూ. అరే రా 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 రా, వీరిని గుర్తించే ఉంటారు మీరు. వీరే మా ధర్మపత్ని వరుణమాల.
ప్రణామాలు తల్లి.
ఆయుష్మాన్ భవ. తీసుకోండి, అల్పాహారం తీసుకోండి.
ధన్యవాదాలు.
అన్నట్టు వరుణమాల, వీరికి నీ స్వప్నం గురించి చెప్పు.
స్వప్నమా?
ఆ భలే పసందైన స్వప్నం వచ్చింది మా ధర్మపత్నికి. చెప్పు, వీరికి నీకొచ్చిన కల గురించి చెప్పు.
చెప్పేనా?
వీరు పరాయివారా ఏమిటి, మనవారే కదా, చెప్పే.
మనవారేనా? కానీ మీరే అన్నారు కదా వీరు కుటిలుడని, క్రూరుడని, కుకర్మి అని.
ఏమన్నా మేము? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేమేమీ అనలేదు. అయినా మేము అతని గురించి ఎందుకు మేమేమీ అనలేదు అంటున్నాం కదా.
ఇంకా మీరన్నదేంటంటే,
వినేది ఒకటైతే అర్థమయ్యేది ఇంకొకటి. విచిత్రమైన మనిషి. మేం వేరొకరి గురించి అన్నాం, మీ గురించి నా అపోహపడింది. సర్లే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని ఇప్పుడు నువ్వో పంచేయి, నీ స్వప్నం గురించి వీరికి చెప్పు.
మీ ఆజ్ఞస్వామి. మరి రాత్రి నాకు స్వప్నం వచ్చింది. మా ఇంటి వెనుక పెరట్లోనట పెద్ద పెద్ద లంకి బిందెలున్నాయట.
నిజానికి అక్కడ 200 ఏళ్ల పాత మర్రి చెట్టుంది. ఈ పిచ్చిదేమో స్వప్నంలో చూసిందట ఆ వృక్షం కింద లంకి బిందెలున్నట్టు. ఏమందో తెలుసా మా మహామేధావి అయిన పత్ని? వెంటనే వెళ్ళి మేం దాన్ని ఊడబీకి మా చిటికిన వేలుతో ఎత్తితే మా శిష్యులు ధనిమని ఆ ఖజానా తీయాలట. మీరే చెప్పండి, ఇలాంటి మూర్ఖపు వాగుడు మీరు ఎక్కడన్నా విన్నారా లోగడా? మేం దీని పిచ్చి వాగుడు విన్నప్పటి నుంచి నవ్వలేక చచ్చిపోతున్నాం.
చూస్తున్నారా రామకృష్ణ పండితుల వారు ఎంత గొప్పవారో మా స్వామి. వ్యామోహాలే లేవు. ధనం, ఐశ్వర్యం, వైభవం దేని పట్ల ఎలాంటి ఆశలు, ఎలాంటి మోహం లేవు. కేవలం తమ భక్తిలో లీనమైన ఓ పవిత్రమైన ఆత్మ. ఇప్పుడు మీరే చెప్పండి, ఇంతటి మహాజ్ఞాని సత్పురుషుని ముందు మనమందరం మూర్ఖులం కాదంటారా? చూస్తూనే ఉన్నారుగా ఎలా నవ్వేశారో నన్ను చూసివారు. నేను ధన్యురాల్ని ప్రభు, ధన్యురాల్ని.
ఇందులో నవ్వవలసిందేముంది ఆచార్య? బహుశా మీకు మీ ధర్మపత్నిలో మూర్ఖత్వం కనిపిస్తుండొచ్చు, కానీ నాకు కనిపిస్తున్నది వారికి మీ పట్ల ఉన్న ఎనలేని ప్రేమ, శ్రద్ధ, అంకితభావం మాత్రమే ఆచార్య. మీ పట్ల వారికున్న భక్తి విశ్వాసాలని నేను మనస్ఫూర్తిగా ప్రశంసిస్తున్నాను ఆచార్య. వారు చూసిన స్వప్నం వెంటనే వచ్చి మీకు చెప్పేశారు. ఎందుకంటే వారికి నమ్మకం ఉంది తమ పతిదేవులు ఏ పనైనా చేయగలరని. మీరు ఏదైనా చేయగలరని వారు నమ్మారు ఆచార్య. మీ పట్ల వారికున్న భక్తి భావానికి, అపూర్వమైన ప్రేమకి మీరు కృతజ్ఞులై ఉండాలి ఆచార్య. విశ్వాసం, శ్రద్ధ పవిత్రమైన భావనలు ఆచార్య. వాటిని ఎప్పుడు పరిహసించకండి. ఈ భక్తి విశ్వాసాలు వారికున్నంతకాలం మీరున్నట్టే లెక్క. వారు లేకుంటే ఇక మీరు లేనట్టే. ఆజ్ఞ గురువుగారు. అన్నట్టు ఆచార్య, క్షమించండి ఆచార్య, మీకు చెప్పేంతటి వాణి కాను, కానీ ఒక మాట మాత్రం చెప్పాలి ఆచార్య. ఏ పురుషుడికి తన ధర్మపత్నిని గౌరవించడం తెలియదో వాడికి పురుషుడని అనిపించుకునే హక్కు కూడా లేదు.
మన సంప్రదాయంలోనైతే ఏ ఇంట్లో ఒక స్త్రీకి గౌరవం లభించదో ఆ ఇల్లు నిర్జీవంగా ఉంటుంది. దేవతల ఆశీస్సులు లభించేది ఎలాంటి ఇంటికో తెలుసా? స్త్రీలు గౌరవం పొందే ఇంటికి. బహుశా మీరు మర్చిపోయారు ఆచార్య, ఎప్పుడెప్పుడు భగవంతుడు మానవ రూపం ధరించి భూమి మీదకి వచ్చాడో ప్రతిసారి ఆ భగవంతుడు ఒక స్త్రీ గర్భం నుంచే ఉద్భవించాడు. దేవుడికి మరో మార్గమే లేదు. అంతెందుకు, ఏ దేవుణ్ణి మీరు నేను మనందరం ఆరాధిస్తామో ఆ శక్తి ఒక స్త్రీయే, సాక్షాత్తు కాళీమాత, అమ్మవారు. కనుక స్త్రీలని గౌరవించడం నేర్చుకోండి గురువర్య, మీ పాపాలన్నీ ప్రక్షాళనం అవుతాయి.
మహారాజా, మాకింకొంచెం సమయం కావాలి.
తీసుకోండి తీసుకోండి, మీకు ఎంత సమయం కావాలంటే అంత, మాకేమీ తొందర లేదు. అదీగాక మాకిప్పుడు ఆకలి కూడా చచ్చిపోయినట్టుంది.
అది మాకు అర్థమయ్యింది ప్రభు. మాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు మన రాజదర్బార్లో ఏం జరుగుతోంది అని.
మీరు దేని గురించి ప్రస్తావిస్తున్నారో మాకు అర్థమైంది పెదరాణి గారు. పండిత రామకృష్ణను మూర్ఖుల్ని వెతకమని మేము ఆదేశించాం కదా, అది చేసుండకూడదనే కదా. బహుశా ఆ నిర్ణయం కొంతవరకు పిచ్చి పనిలా కూడా ఉంటుందేమో. కానీ మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి? రాజమహల్లోని మూర్ఖులు మా మనసుని ఎంతో అస్తవ్యస్తం చేసేశారు. ఇక మేము ఆగ్రహించి ఇక ఆ ఆదేశాన్ని జారీ చేశాం. ఇప్పుడు ఆదేశించాం కనుక చేయాల్సిందే, మహారాజులం కదా, దాన్ని వెనక్కి తీసుకోకూడదు.
ఆదేశం ఇచ్చారు సరే, పైగా మీరు రామకృష్ణకి ఆ పని పూర్తి చేయటంలో పూర్తి స్వేచ్ఛనిచ్చేశారు. ఆ స్వేచ్ఛని వినియోగించి వారు ఎక్కడ్నుంచైనా ఎవరో మూర్ఖుల్ని తీసుకురావచ్చు.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మేము చెప్పాలనుకున్నది ఒక్కటే స్వామి, మీ రామకృష్ణ పని పూర్తయ్యేంత వరకు మన మహల్లోని కొందరు వ్యక్తులు వారి దృష్టిలో పడకుండా చూసుకోవాలి. అనుకోకుండా వారు మూర్ఖుల జాబితాల్లో రామకృష్ణ చేతిల్లో బందీలైపోతారేమో, అంతే.
ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు?
అయ్యో, మా గురించే.
అసలు మేము అన్నదేంటో మీరు విన్నారా?
అంతగా వినాల్సిన అవసరం ఏముందని? మీకు మా గురించి చాడీలు చెప్పడం తప్ప ఇంకో పనుంటుందా? ఆ దేవుడు మమ్మల్ని వీరికన్నా అందంతో బుద్ధితో ఆకర్షణీయంగా పుట్టించాడు. ఇందులో మేం చేసిన తప్పేముంది? మీకు మేం సలహా ఇవ్వొచ్చా?
ఇవ్వండి, ఇవ్వండి, సలహా ఇవ్వండి.
కొందరు వ్యక్తుల్ని కొన్నాళ్ల పాటు రామకృష్ణ దృష్టిలో పడకుండా చూసుకోండి. అతను ఎవ్వరినీ వదిలిపెట్టడు. ఎక్కడ మూర్ఖులు కనిపించినా వెంటనే బంధించేస్తాడు. వాళ్ళు మహల్లో దాసులైనా లేక మహారాణి అయినా. మేమేమంటున్నామో మీకు అర్థమైంది కదా?
అయితే మహారాజా, ఎప్పుడు తీసుకొస్తారు రామకృష్ణ మీ సమక్షానికి ఆ మూర్ఖులందర్నీ?
రేపు.